Hello guys, welcome back to our channel. మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, మేము పూజ కోసం అని చెప్పి గుంటూరు వచ్చామని, ఈరోజే అనమాట. సో మార్నింగ్ నుండి మా డే ఎలా జరిగింది అనేది చూపి. టైం ఎంత? ఎన్నింటికి లేచావు కన్నయ్య?
4 కల్లా లేసాను.
ఎందుకు?
జ్వరం వచ్చింది.
ఎర్లీ మార్నింగ్ 4 కల్లా కొంచెం ఫీవరిష్గా ఉందని చెప్పి లేచాడు. 3:30కే లేచాడు యాక్చువల్గా. 3:30 నుండి ఇంకా ఫుల్ వణుకుతున్నాడు. సో నేను లేచి ఏమైంది ఇట్లా వణుకుతున్నాడని చూస్తే ఫుల్ చలికి వణుకుతూ అలా ఉన్నాడు. టెంపరేచర్ చెక్ చేస్తేనేమో ఫీవర్గా ఉంది. సో పక్క రూమ్లోకి వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చేద్దామని చెప్పి పక్క రూమ్లోకి వెళ్ళగానే మా మమ్మీకి మెలకువ వచ్చేసింది అనమాట. తను లేచారు. ఫీవర్ సిరప్ కోసం వచ్చాను అని చెప్పాను. ఏమైంది అంటే ఇలా శశాంత్ ఇలా వణుకుతున్నాడు అంటే ఇంకా తను కూడా నిద్రపోకుండా వచ్చేసారు. వచ్చి ఇంకొంతసేపు ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకుంటే అప్పుడు నిద్రపోయాడు పాపం. ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ నిద్రపోయాడు, మళ్ళీ లేచాడు ఇంకా నిద్ర రాలేదు అనేసి. ఇంకా అసలు నిద్రే పోలేదు మేము కూడా. ఇంకా అలానే వర్క్స్ చేసుకుంటూ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి పెడుతున్నాను. ఇక్కడ మా పాప వచ్చేసరికి వెనక్కి తీసుకొచ్చి పెడితేనే తింటదనమాట. ఆవులంటే తనకి భయం అండ్ అలాగే కొంచెం ఆవుల్ని చూస్తూ అయితే తినేస్తుంది ఫాస్ట్గా. సో అందుకని వెనక్కి తీసుకెళ్ళి పెడుతుంటాను. అండ్ పాపకు పెట్టేసి మేము తినేసి ఇంకా అలానే రెడీ అయిపోయాము. పాపను రెడీ చేస్తున్నాను ఫస్ట్. మా మమ్మీ వచ్చేసరికి మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఫస్ట్ అంటే పూజ స్టార్ట్ అయ్యే ముందే పనులు ఉంటాయి అనేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా బాబుకి రెడీ చేసి అండ్ ఇప్పుడు పాపకి హాయ్ చెప్పు.
హాయ్.
మా బాబుకి ఫీవర్ కాబట్టి జస్ట్ నార్మల్గా రెడీ చేద్దాము, హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పి నార్మల్గా రెడీ చేశాను. అండ్ మా డాడీ ఏమో హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చారు. మేము అండ్ వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యే లోపు మళ్ళీ మా మమ్మీ వచ్చారు. ఫస్ట్ నార్మల్గా వెళ్ళారు, రెడీ అవ్వకుండా నార్మల్గా వెళ్ళి అండ్ మళ్ళీ రెడీ అవ్వటానికి అని చెప్పి శారీ చేంజ్ చేసుకోవడానికి వచ్చేసి మా పిన్ని కూడా వచ్చారనమాట. ఇంకా అట్లా ముగ్గురం కలిసి ఇంకా దిగుదామని చెప్పి స్టార్ట్ అయ్యి లాక్ వేస్తుంటే మా పిన్ని కొంచెం ఏదో మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. యాక్చువల్గా వెళ్తుంటే మా పిన్ని స్టెప్స్ పైకి ఎక్కుతున్నారు. ఏంటి పైకి ఎక్కుతున్నావు అంటే, ఓ కింద కదా మర్చిపోయాను అని చెప్పి కిందకి దిగుతున్నారు. యాక్చువల్గా మా పెద్ద మామయ్య వాళ్ళ హౌస్ ఫస్ట్ ఫ్లోర్ అనమాట, కింద పైననే ఉంటారు. మా మమ్మీ వాళ్ళేమో సెకండ్ ఫ్లోర్, మా పెద్ద మామయ్య వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్. తిను మా అమ్మమ్మ and he is my grandfather, మా తాతయ్య, మా అమ్మమ్మ తాతయ్య అనమాట, మా మమ్మీ వాళ్ళ అమ్మ నాన్న. అండ్ అలాగే ఇంకా పూజ అభిషేకం అవి జరుగుతున్నాయి. అభిషేకం జరుగుతుంటే ఇంకా మా తాతయ్య అండ్ అమ్మమ్మ కూడా వచ్చి అభిషేకం చేశారు. అండ్ అలాగే నేను అండ్ మా హస్బెండ్, మా చిన్న మామయ్య కూడా అభిషేకం చేసి అండ్ అలాగే మా పేరెంట్స్ కూడా చేశారు. మా డాడీ యాక్చువల్లీ మా బాబుని తీసుకొని హాస్పిటల్ వెళ్ళారు, ఆ టైంలో లేరు. సో మా అమ్మ ఒక్కళ్ళు చేశారనమాట అభిషేకం.
అండ్ అలాగే ఇంకా చాలా వీడియో క్లిప్స్ అయితే తీశాను, బట్ నేనైతే ఇందులో యాడ్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి లైక్ మనకు తెలియదు కదా if the comfortable అని చెప్పి ఎందుకులే అనేసి ఇందులో యాడ్ చేయలేదు. జస్ట్ నేను తీసిన లైక్ నేను కనిపిస్తున్న ఇవి అలాంటివి ఏమైనా ఉంటే జస్ట్ అవి మాత్రమే పెట్టాను. మిగిలినవి అయితే ఇంకా యాడ్ చేయలేదు. ఎందుకు we don't know కదా కంఫర్టబుల్ ఉంటారో లేదో అనేసి జస్ట్ షార్ట్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ అలాగే మా మమ్మీ కూడా వచ్చి అభిషేకం చేస్తున్నారు. మా పాప ఫుల్ గొడవ గొడవ చేస్తుంది. మనం ఏది చేస్తే అదే చేయాలని చెప్పి అంటారు చిన్నపిల్లలు. అసలు మనము ఏం చేస్తుంటే నాకు నాకు అని చెప్తుంది. ఇక్కడ వచ్చేసరికి వ్రతం కథ చెప్తారు కదా, వ్రతం అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు కథ చెప్తారనమాట. Very important. ఈ అక్షితలు ఇస్తున్నారు అందరికీ. అండ్ పంతులు గారు చెప్పారు, ఎవరన్నా బయటికి వెళ్తాను అనుకుంటే మాత్రం తీసుకోకండి, లేదు తీసుకుంటే పక్కన వాళ్ళకి ఇచ్చేళ్ళండి అని. మా హస్బెండ్ వచ్చేసరికి భోజనాలు అవి తీసుకురావటానికని బయటకు వెళ్ళాలన్నమాట. తీసుకున్నారు, తెలుసు బయటకు వెళ్ళాలి అని, అయినా కానీ తీసుకొని ఇంకా నాకు ఇచ్చేసారనమాట. అవే చూపిస్తున్నాను ఇందాక. ఇక్కడ వచ్చేసరికి మా పేరెంట్స్ లైక్ మా మమ్మీ, మా పిన్ని అండ్ అలాగే మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లలు, వీళ్ళు వచ్చేసరికి హారతి ఇస్తున్నారు. పూజ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి హారతి ఇస్తున్నారు. కరెక్ట్గా ఇచ్చే టైంకి మా పాప ఎక్కడో రూమ్లో ఉన్న పిల్ల వెళ్ళి అమ్మమ్మ అమ్మమ్మ కావాలి అని వెళ్ళి గొడవ చేసి వెళ్ళింది. ఫుడ్ వచ్చేసరికి మా పిల్లలకి పెడుతున్నాను ఫస్ట్. మా మమ్మీ వాళ్ళు ఏది తింటారో అవే పెట్టుకొచ్చారు. ఇంకా చాలా రైస్ కర్రీస్ ఉన్నాయి, అవి పెట్టలేదు వాళ్ళు తినరని. లాస్ట్లో అందరూ వెళ్ళిపోయారు, ఇంకా మేమే ఉన్నాము. ఎందుకో ఫొటోస్ దిగలేదు కదా అని చెప్పి అప్పటికప్పుడు జస్ట్ క్లిక్స్ దిగాము కొన్ని మా గ్రాండ్ పేరెంట్స్తో. అండ్ అలాగే ఇది మా 4 జనరేషన్స్ పిక్ అనమాట. చిన్న మెమరీగా ఉంటుందని చెప్పి 4 జనరేషన్స్ ఫోటో అయితే దిగాము. మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. Thank you.